లుక్ అయితే ఇది చాలా బాగుంది.
ప్రైస్ చెప్తే విజిలేట్ వచ్చండి. ప్రైస్ చెప్తే విజిలేస్తారు ఖచ్చితంగా.
అవునా?
Two twenty five
Two twenty five rupees వేసినట్టే. Yes
five neck work. ఇది కూడా జస్ట్ అంతేనండి, one twenty five.
sir, normal rayon regular tops రావు, మనం ఏం సెమీ పార్టీ వేర్ ఇస్తున్నాము వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి. ఇప్పుడు ఎక్సెల్ వరకే కదా సార్ మనం షేర్ చేసేది, అది కూడా బుట్ట హ్యాండ్స్లో వచ్చినాయా?
ఇదిగోండి two X L size, puff hands with lining చూడండి, రెడ్స్ సూపర్గా ఉంటుంది.
ఏ surprise, సూపర్ సార్ అసలు.
బార్డర్ కల్లీ కూడా చూడండి.
అవును, ఎక్సెస్తో మనకి ఇచ్చారు.
సరే ప్రైస్ కావాలిగా మరి, అదిరక్ చెప్తాను.
అవును సార్, పేరు బాగుంది.
ఇది చూడండి front part work, branded item ఇవి.
Yes sir, border also.
so side కట్స్లో daily wear type కాకుండా కొంచెం ఫుల్ స్పెషల్గా ఉంటుంది. వర్క్ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir,
colour matching ఉంటుంది. జస్ట్ వన్ వన్ నైన్.
నూట పంతొమ్మిది
చాలా అంటే చాలా వర్క్ ఉంది. కావాలి శారీస్ ఒక రెండు మూడు డిజైన్స్ ఏమన్నా చూద్దాము, కావాలి అవ్వదు ఊరకేస్తున్నాను.
Sir.
Double X L size
Yes sir, గద్వాళ్ళు అసలు fabrics సంబంధం లేదు, సైజెస్ three X L special size చాలా బాగుంది.
Gadwal triple X L madam గారు సైజ్ చూడండి, triple X L size ఎట్లా ఉందో వర్క్ చూడండి,
పార్టీ వేర్ లుక్ అనమాట, నెక్కి యోక్ పార్ట్కి.
ఫుల్ వర్క్ స్పెషల్గా. సో హ్యాండ్లో ఉంటుంది వర్క్ చూడండి.
సూపర్ సూపర్ సూపర్. ఈ లేస్ వచ్చి కర్దానా స్టోన్ వచ్చింది సార్.
హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా మళ్ళీ హెవీగా.
Okay okay,
మా కింగ్ కాంగ్ సేల్ నుంచి మీకు ఏది దొరికినా ఫుల్ గ్యారంటీ దొరుకుతుంది, ఫుల్ స్పెషల్ దొరుకుతుంది. Just two forty nine.
yes sir, two forty nine two piece set అండి.
Just puff hands తో just three sixty five, just three sixty five.
Three sixty five rupees only అనమాట. Yes sir, ఇదిగోండి మొత్తం అంతా కూడా loaded, complete loaded.
సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Colour jeans మీద షార్ట్ ఫ్రాక్స్ కాలేదని బాగుంది.
Yes sir, yes sir. So jeans పైకి మనకి యూజ్ అయ్యే అండ్ షార్ట్ టాప్స్ అనమాట.
ప్యూర్ కాటన్,
సూపర్ ఉన్నాయి డిజైన్స్. ఏదేమైనా ప్లీజ్ ఫ్రెండ్స్ రండి షాప్కి.
మళ్ళీ కూడా హెవీ క్వాలిటీలో, గద్వాల్ క్వాలిటీలో
Yes sir, full work, full shining ఉంది సార్.
మెరుస్తుందా, షైనింగ్ ఉందా మేడం? సూపర్ ఉంటుంది గద్వాల్ క్వాలిటీ.
ఇది మనకి సీక్వెన్స్ కాకుండా మల్టీ కలర్ సీక్వెన్స్ వచ్చింది. ఇక్కడ మనకి యోక్ పార్ట్ ఇది వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. ఇది యోక్ పార్టే కాదు, అండ్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా సార్. ఇది నిజంగా చాలా హైలైటెడ్ ఉంది సార్ ఈ టాప్ అయితే మాత్రం. టూ ఎక్స్ఎల్ సైజులో సైడ్ ఇప్పుడు మనకి దుపట్టా కూడా చూపిస్తారు. ఇది side cuts.
ఇదిగోండి
Super sir look ఇది really nice, really nice.
next level four thirty five, M to double X L చాలా బాగుంటుంది.
Four thirty five medium medium large X L two X L నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు
Nine years ten years kids wear two piece sets ten years.
sir. Eight years nine years ten ఇయర్స్కి two Piece sets వచ్చినాయా?
ఇదిగోండి madam two piece sets.
So cute.
మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త variety.
Hello sir. Sir కి
Madam ఏంటి ఇక్కడ దాకా వచ్చారు మీరు?
అసలు మొత్తం వెతుక్కుంటూ వచ్చా తెలుసా మీకోసం. గోడౌన్స్లో లేరు, కింద లేరు, పైన లేరు.
గోడంలో లేరు, కింద లేరు అని గా ఉంది.
అసలు ఏంటి సార్ ఇక్కడ మనం?
సో పార్సిల్స్ ఓపెన్ చేయడానికి అక్కడ కుదరట్లేదు, అందువల్ల <clears throat> setting ఇక్కడ ఏర్పాటు చేసాం.
సార్ ఏంటి సార్ ఇవన్నీ మనమేనా?
ఇవన్నీ మనమేనండి, ఇవన్నీ రేపు అయినాయి. ఇవి ఓపెన్ చేసి
ఆల్రెడీ అక్కడ షాప్ అంతా సర్దేశారు ఫుల్గా.
మళ్ళీ అయిపోతుంది. ఇవన్నీ రేపు అయిపోతాయి, మళ్ళీ ఎల్లుంటికి మళ్ళీ కొత్త స్టాకు ఇప్పుడు బయలుదేరి వచ్చేస్తాయి ప్రతిరోజు.
మీరు కూల్గా మాట్లాడినా నాకు వీడియో ఇచ్చే పంపించాలి.
ఇవాళ ఇవాళ వీడియో ఎక్కడైతుందండి చూస్తున్నారు కదా, షాప్లో ఖాళీ లేక గోడంలో ఖాళీ లేక అసలు ఈ ప్లేస్ చూసారు ఎట్లా ఉందో.
సార్, కింగ్ కాంగ్ స్టార్ట్ అయ్యి అయినా కూడా తప్పదు, కావాల్సిందే సార్.
మా కాంప్లెక్స్లో ఒక వరకు వచ్చి నేను పార్సిల్స్ ఓపెన్ చేసుకుంటున్నాను. ఇక్కడ వీడియో ఇక్కడ వీడియో బాగోదండి, రేపు చూద్దాం మేము.
అయినా కూడా ప్లీజ్. నో సార్. సార్ అసలు కింగ్ కాంగ్ స్టార్ట్ అయ్యి three days sir, three days three days నుంచి అడుగుతుంటే ఒక వీడియో అయినా ఇచ్చారా?
అవును, త్రీ డేస్ ఇవ్వలేదు కరెక్టే. యాక్చువల్గా మీ ఛానల్లో అయితే ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే ప్రతి ఆఫర్ వీడియో మీకు షేర్ చేసాము.
మరి
ఇదొక్కటి చేయలే, అది కూడా మేము నైట్ పన్నెండు ఒకటింటికి మన ఛానల్లో అది కూడా అప్డేట్ మిస్ అవుతారని నేను ఏదో ఒక నాలుగైదు డిజైన్స్ చూపిస్తున్నా మా ఛానల్లో.
మీరు ఎంత కన్విన్స్ చేసినా నో కన్విన్స్.
రేపు చేద్దాం మేడం.
ఇంత స్టాక్ చూసి మీరు ఇక్కడ సింగిల్గా చూసి అండ్ ఈ ప్లేస్ చూసి నేను వీడియో తీసుకోకుండా ఎలా ఉంటాను సార్?
ఈ ప్లేస్లో వీడియో ఏం బాగుంటుందండి,
మీరు ఇచ్చే కలెక్షన్ కనెక్ట్ అయితే చాలు సార్ మా వాళ్ళకి. ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, పక్కా పక్కా
ఇవ్వాల్సిందే అంటారా ఇక్కడ? సరే కానివ్వండి, ఏం చేస్తాం ఇంకా, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడే ఇక్కడే స్టార్ట్ చేద్దాం.
Welcome back to Surat Bombay discount store King Kong special సేల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
yes sir, సుస్వాగతం.
సో ఇప్పుడు ఓపెన్ చేసిన పార్సల్ హాట్ కేక్ ఐటమే ఇచ్చేస్తాను.
Yes sir.
Just ఇప్పుడే ఓపెన్ చేసిన పార్సిల్స్లో నుంచి సూపర్ సూపర్ సూపర్.
అసలు సార్ మొబైలు గన గన మోగుతానే ఉందండి అసలు.
అయితే ఈ రోజు మాత్రం కరెక్ట్గా మీరు భలే టైంలో వచ్చారు. అన్నీ కూడా స్పెషల్సే ఉన్నాయి ఈరోజు వీడియోలో.
Yes sir.
లో కాస్ట్ ఉన్నాయి, హై కాస్ట్ ఉన్నాయి, తక్కువ రేట్ ఎక్కువ రేట్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ ఒకటి చూడండి,
సో ఆల్ ప్రైజెస్లో ఐటమ్ మన ముందే ఉందన్నమాట. కిందంతా ఫుల్ అండి. ఎక్కడైతే ఏముందండి మనకి కలెక్షన్ రీచ్ అయితే చాలు మన వాళ్ళకి.
Digital sequence line front work కనబడుతుందా చూడండి.
sir digital sequence front అంతా వర్క్ వచ్చింది ఫుల్గా క్లారిటీగా కూడా. Yes sir.
Front part అంతా కూడా స్పెషల్ వర్క్.
Yes sir.
ఫ్రంటే కాదు మేడం గారు, బ్యాక్ కూడా వర్క్ ఉంది చూడండి. Front and back full work ఉంది, special ఉంది డిజిటల్.
Yes sir. Back and front both sides అనమాట.
సో ఈ ఐటమ్ మన కింగ్ కాంగ్ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న జస్ట్ చెప్పండి.
నేను చెప్తా రేటు ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంటుంది.
ఎస్, కరెక్ట్గా చెప్పారు, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ ప్రైస్ మార్కెట్లో ఉంటుంది. కింగ్ కాంగ్ సేల్లో ఉండదు.
కింగ్ కాంగ్ సేల్లో ఉండదు.
కింగ్ కాంగ్ సేల్లో ఉంటుంది just one twenty five rupees మాత్రమే,
So one twenty five rupees only అనమాట. సెమీ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేసింది.
జస్ట్ నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
So super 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 super.
సూపర్గా ఉంటుంది. M to double X L combo. ఇది first ఇది ఫస్ట్ డిజైను.
Sir M to double ఎక్స్ఎలా?
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అని అనుకుంటే ఇదిగోండి చాలా ఉన్నాయి.
కలర్స్ అనమాట.
సరే ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను. దీంట్లో ఒక గోల్డ్ కలర్ ఉండిద్దండి, భలే ఉంటుంది. దీంట్లో మొత్తం తొమ్మిది డిజైన్స్ వచ్చినాయి, nine colours chart.
So nine designs.
ఇదిగోండి, just one twenty five rupees మాత్రమే, సూపర్గా ఉంటుంది.
Light peach lavender ఎంత క్యూట్ ఉందో.
సో దీంట్లో తొమ్మిది మ్యాచింగ్స్, తొమ్మిది కలర్ మ్యాచింగ్స్, తొమ్మిది డిజైన్స్ ఉన్నాయి. సో ఇది ఒక ఐటమ్ చూపించాం కదా, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అప్డేట్ ఇద్దాము.
Okay sir, okay sir. So one twenty five M to double X L ఇలాంటి ప్యాటర్న్లో ఒక నైన్ టు టెన్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఏదేమైనా ఎక్కడ వీడియో తీసినా ఎన్ని షార్ట్స్ అంటే వీడియోస్ లేకపోయినా షార్ట్స్ పెట్టినా కూడా మీకు చెప్పేది ఒకటే, స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే స్టోర్ విజిట్ చేస్తే ఎన్ని రకాలండి, బోల్డ్ అంత చూడొచ్చు అనమాట. టాప్సే కాదు, శారీసే కాదు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మ్యాచింగ్ సెంటరే కాదు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీలు, పట్టులు.
Madam next neck work, ఇది కూడా సూపర్గా ఉంటుంది.
Yes sir.
వర్క్ చూడండి,
వి షేప్లో కంప్లీట్గా మనకు వచ్చరికి కల్లీ థ్రెడ్తో.
నెక్ వర్క్ మొత్తం కంప్లీట్ గోల్డ్ ఫాయిల్, డిజిటల్ ప్రింట్కి గోల్డ్ ఫాయిల్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది.
సార్ మొబైల్కి మెసేజెస్ ఆగట్లేదు అండ్ కాల్స్ ఆగట్లేదు అనమాట.
సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Heavy gold foil neck work. ఇది కూడా జస్ట్ అంతేనండి, one twenty five.
Sir normal rayon regular tops రావు, మనం ఏం సెమీ పార్టీ వేర్ ఇస్తున్నాము వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి.
వీటిలో కూడా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
సూపర్ అండి.
ఇంకొక item two piece sets, three piece sets ఉన్నాయి. ఇక్కడ నా నుంచి ఇది ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఇదైతే Full heavy butterfly.
Yes sir.
ఈసారి కింగ్ కాంగ్ సేల్లో స్పెషల్ ప్రైస్ ఉంది.
సో బటర్ఫ్లై స్పెషల్ రేటులో కూడా అనమాట.
ఈసారి స్పెషల్ ప్రైస్ ఉంది కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో.
Yes sir.
Full work, hands అదొకటి అదొకటి డిజైన్ ఇది.
ఇది all over loaded thread work.
హ్యాండ్స్ కూడా వర్క్, పఫ్ హ్యాండ్స్తో. Just three sixty five, just three sixty five.
Three sixty five rupees only అనమాట. Yes sir.
సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఇదిగోండి మొత్తం అంతా కూడా loaded, complete loaded work అనమాట.
colours చూపెట్టండి. హలో
సో వీటిల్లో మనకి కలర్స్ అనమాట. అండ్ మనకి వచ్చరికి బచ్చల పండు అండ్ టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి లావెండర్ కలరు, ఇవన్నీ కలర్స్ అనమాట.
చెప్పండి. వాసవి మార్కెట్ అంటారు, ఐడియా ఉందా?
Three sixty five rupees. బండి త్రీ సిక్స్టీ ఫైవ్ చెప్పింది.
Three sixty five Guntur.
Okay.
Full guarantee చెప్పి అమ్మండి, వన్ పర్సెంట్ కూడా తేడా రాదు. ఈ కింగ్ Kong సేల్లో మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ ఇస్తా.
Yes sir.
నెక్ వర్క్ చూడండి, with lining, with lining neck work, full heavy rayon, rough and tough washable అనమాట.
Yes sir. With new designs అన్నీ కూడా.
సూపర్గా ఉంటుంది.
Back side threads.
Just two twenty nine,
Two twenty nine rupees. Blue, red, yellow, green.
just two twenty nine.
Yes sir.
ఇంకోటి ఇచ్చేసి నెక్స్ట్ ఇది కూడా టూ ట్వంటీ నైన్. ఇది రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
సో త్రీ డేస్ అండి, ఫుల్ గ్రాండ్ సక్సెస్ మన సేల్ అయితే మాత్రం.
ఇదిగోండి
ఎంత అంటే కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, అలా mirrors మెరుస్తున్నాయి చీకట్లో కూడా.
real mirror work, two twenty nine.
టూ ట్వంటీ నైన్ వాటిలో కలర్స్ అనమాట.
Colours matching కూడా చాలా బాగుంటుంది.
Super colours, pink and Rama green, yellow.
Next వచ్చేసి ఆ టూ పీస్ సెట్ పైది ఒకటి ఇదిగోండి మేడం. ఇది టూ ఫార్టీ నైన్లో టూ పీస్ సెట్స్ వేరే లెవెల్లో ఉంటుంది. వర్క్ చూడండి,
ఈ లేస్ వచ్చి కర్దానా స్టోన్ వచ్చింది సార్.
హ్యాండ్స్కి కూడా హ్యాండ్స్కి కూడా మళ్ళీ హెవీగా ఇదిగోండి hands, the top
ఓకే ఓకే. ఈరోజు అన్ని పార్టీ వేరు లుక్ బాగా తెలుస్తున్నాయి. Bottom
full guarantee చెప్పి అమ్ముకోండి. మా కింగ్ కాంగ్ సేల్ నుంచి మీకు ఏది దొరికినా ఫుల్ గ్యారంటీ దొరుకుతుంది, ఫుల్ స్పెషల్ దొరుకుతుంది. Just two forty nine,
అయి sir. Two forty nine two piece set అండి.
just two forty nine.
ఇంతవరకు అయితే వచ్చింది చూడండి మనకంతా కూడా.
సూపర్గా ఉంటుంది. ఇది ఎక్సెల్ సైజు ఉంది. సో మళ్ళీ మనకి ఎక్కడ బ్రాంచెస్ లేవండి, కొంచెం గమనించండి.
ఎక్సెల్ సైజు.
చాలామంది fake shops, fake videos upload చేస్తున్నారు. సో వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
సో కస్టమర్లకి చెప్తున్నాము.
మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు.
Yes sir. and మోసపోవద్దు.
So fake videos చూసి మోసపోవద్దు. ఇది చూడండి, next design, full work, హ్యాండ్స్కి work.
Yes sir.
So next pant two forty nine madam.
అంతా కూడా బాతిక్ డిజైన్ వచ్చింది. Two forty nine rupees only.
చాలా అద్భుతాలు ఉన్నాయి ఈరోజు వీడియోలో. సో ఇది చూడండి, నెక్ వర్క్ భలే ఉంటుంది. Full umbrella, full special ఉంటుంది.
Yes sir.
ఫుల్ స్పెషల్
మొత్తం స్టోన్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి నెక్ పార్ట్ దగ్గర కూడా అనమాట.
సెల్ఫ్ జకాడు అంటే వీడియోలో కనపడుతుందో లేదో తెలియదు, సెల్ఫ్ జకాడు ఉంది మేడం మొత్తం కూడా self jacquard.
ఎస్ సార్. సార్ చాలా బాగా కనిపిస్తుంది sir.
Just one thirty five, just one thirty five.
One thirty five rupees only. And స్టోనే కాదు, సెల్ఫ్ జకాడ్ కూడా అనమాట.
Colour matching చూడండి,
పీచ్ కలర్, అలానే మనకి పిస్తా shade and black and white colour combination. Sir ఎంత sir price?
one five one thirty five one thirty five one thirty five madam, one thirty five.
So wait చేద్దాం. One thirty five rupees only.
ఏం కన్ఫ్యూజ్ లేదు, జస్ట్ నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
అమేజింగ్, అసలు అమేజింగ్ అండి. బ్లాక్, వైట్, పీచ్, పిస్తా గ్రీన్ అండ్ కలర్స్ కూడా అద్దరిపోయినాయి.
ఇది ఇవాళతో ఈ గోల అయిపోయిందండి మాకు.
సో
ఏం గోల అంటారా?
ఎస్ సార్, అదే question.
జీన్స్ తెచ్చారు కానీ Jeans మీద షార్ట్ ఫ్రాక్స్ తేలేదని గోల.
Yes sir, yes sir. So jeans పైకి మనకి యూజ్ అయ్యే and short tops అనమాట.
Pure cotton,
Super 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 అకేషనబుల్గా చాలా మంచి.
pure cotton. దీంట్లో చాలా ఉన్నాయి designs. Just one twenty five,
One twenty five rupees only.
pure cotton ikat prints one twenty five. అంటే ప్రైస్ ఇంకా రాలేదు, just one twenty five or one thirty అంతే.
So colours కూడా చాలా బాగున్నాయి. Yes sir.
మస్తు ఉంటుంది అనమాట. ఇట్లా షార్ట్ ఫ్రాక్స్ ఇంకో డిజైన్ కూడా వచ్చింది కదా ఇందాక, చూద్దాం.
సో ఇప్పుడు మనం చూసిన వన్ ట్వంటీ ఫైవ్ ఇవన్నీ అనమాట. వన్ థర్టీ ఫైవ్వి చూసారు కదా. అండ్ మనకి వచ్చరికి సెల్ఫ్ జకాడ్ కూడా అయితే వచ్చింది. సూపర్ అండి, ఇవైతే మాత్రం అన్బిలీవబుల్. అండ్ ఏదైనా కూడా మనం రేటుతో చెప్పామంటే.
పాకెట్ చూపిస్తా చూడండి, pocket tops ఒక స్పెషల్ ప్రైస్లో చూపిస్తా.
Yes sir, pocket tops
అది కూడా వర్క్ వచ్చి
సూపర్ ఉన్నాయి డిజైన్స్. ఏదేమైనా ప్లీజ్ ఫ్రెండ్స్ రండి షాప్కి.
మళ్ళీ కూడా హెవీ క్వాలిటీలో, గద్వాల్ క్వాలిటీలో
Yes sir, full work, full shining ఉంది సార్.
మెరుస్తుందా, షైనింగ్ ఉందా మేడం? సూపర్ ఉంటుంది గద్వాల్ క్వాలిటీ. అంటే పాకెట్, ఇదిగోండి పాకెట్, just one twenty five.
విత్ పాకెట్తో one twenty five rupees only.
Gadwal క్వాలిటీలో, అది కూడా రేహను కాదు కాటన్ కాదు, పట్టు క్వాలిటీలో
పింక్, బ్లూ, బ్లాక్.
సూపర్గా ఉంటుంది ఐటమ్ వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకొక రెండు మూడు డిజైన్స్ షేర్ చేస్తానండి ఈరోజు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకోసం. Next umbrella madam, umbrella చూడండి డిజిటల్ ప్రింట్తో
Yes sir, digital ice cream digital.
Full స్పెషల్గా ఉంటుంది. వర్క్ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir,
colour matching ఉంటుంది. జస్ట్ వన్ వన్ నైన్
నూట పంతొమ్మిది రూపాయలు.
అంతే, కింకాన్ సేల్ ఇది చూడండి, just one one nine.
So వీటిలో కలర్స్ అనమాట, ఆరెంజ్, ఎల్లో, చాలా బాగున్నాయి కలర్స్.
చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఈరోజు
నూట పంతొమ్మిది రూపాయలు. టాప్స్ కలెక్షన్ మీద బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఇది రైట్ వే రైట్ టైం అండి, అస్సలు మిస్ కాకండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, అజ్రక్ నో సార్, పేరు బాగుంది.
అజ్రక్ కూడా ఉన్నాయి మేడం. అంటే ఐడియా ఉందా అజ్రక్? చెప్తాను, ఇది చూడండి, front part work, branded item ఇవి.
Yes sir, border also.
so side cuts లో డైలీ వేర్ టైప్ కాకుండా కొంచెం ఆఫీస్ వేర్ అట్లా బాగా అడుగుతున్నారు. సో అవి కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది.
Yes sir, రెండు వందల పదిహేను రూపాయలు.
Just two one five. Colours matching కూడా మస్తు. అది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మళ్ళీ.
సూపర్ సార్ అసలు. Navy blue, Rama green, black, pink, Ajrakh tops all over మనకి డిజైన్ అయితే వస్తుంది.
ఇంకొక
రాజస్థానీ అండ్ మనకి అసలు అంతా కూడా కలీ థ్రెడ్తో హెవీ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇది చూడండి మేడం, దీని గురించి చెప్పండి.
ఒక పార్సల్ ఓపెన్ చేసాము, అది నేను బిల్ చూసి రేట్ చూసి వస్తాను.
సో ఇది మనకి సైజ్ ఇప్పుడు మనం టాలెంట్ అంతా ఉపయోగిద్దాం. ఇది మనకి సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది. అండ్ అంటే సీక్వెన్స్ వర్క్ చూడటం కామను. ఇది మనకి సీక్వెన్స్ కాకుండా మల్టీ కలర్ సీక్వెన్స్ వచ్చింది. ఇక్కడ మనకి యోక్ పార్ట్ ఇది వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. ఇది యోక్ పార్టే కాదు. అండ్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా సార్ ఇది నిజంగా చాలా హైలైటెడ్ ఉంది సార్. ఈ టాప్ అయితే మాత్రం టూ ఎక్స్ఎల్ సైజులో సైడ్ కట్స్. అండ్ వీటిల్లో కలర్స్ ఖచ్చితంగా four colour chart two twenty five rupees only అండి.
కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయి madam, two twenty five
ఫోర్ కలర్స్ వస్తే టూ ఎక్స్ఎల్ సైజ్ ఇవన్నమాట colours. Maroon, wine, pink, green. Super.
ఉంది. అజరక prints అంటే
Ajrakh పేరు బాగుంది సార్. ఓ క్లాసీ ఉంది బాగా టచ్, చాలా హెవీ వచ్చింది సార్.
వర్క్ చూడండి, కాంట్రాస్ట్ వస్తుంది ప్యాంటు.
ఇది టూ పీసా త్రీ పీసా?
త్రీ పీసు ఇది చూడండి, ఎక్కడుంది చున్నీ,
Okay okay okay.
pant contrast వస్తుంది.
Bottom contrast, really classy look అండి. అమేజింగ్ ఈ పీస్ అయితే మాత్రం. అండ్ ఇప్పుడు మనకి దుపట్టా కూడా చూపిస్తారు. ఇది side cuts.
ఇదిగోండి
Super sir look ఇది really nice, really nice.
next level four thirty five M to double X L చాలా బాగుంటుంది.
Four thirty five medium medium large X L two X L నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే అనమాట.
ట్రిపుల్ ఎక్స్ఎల్ త్రిపుల్ ఎక్స్ఎల్ ఒకటి ఓపెన్ చేసాం చూద్దామా?
సూపర్ అండి. Ready sir.
Triple XL ఒకటి, త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. వర్క్ చూడండి, Size చూడండి, పర్ఫెక్ట్ సైజ్, హెవీ వస్తుంది.
Yes sir.
లాంగ్ ఫ్రాక్ వర్క్ చూడండి, with lining, real mirror work plus extra మొత్తం కూడా.
Super super. చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి కూల్ కలర్ చార్ట్ విత్ మనకి క్యాప్సుల్ ఫాయిల్ వచ్చింది.
Three thirty nine madam.
మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఇక్కడ మెన్షన్ ఏంటంటే మనకి సైజు మెన్షన్ అనమాట. త్రీ ఎక్స్ఎల్ సైజులో అయితే అవైలబిలిటీలో ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. వెళ్ళారండి వీడియో మధ్యలో సార్, ఎక్కడికి వెళ్ళారు సార్ వీడియో మధ్యలో వదిలిపెట్టేసేసి?
ఏం లేదు, మన వాళ్ళు పని చేస్తున్నారా ఆడుకుంటున్నారా అని చూడటానికి వెళ్ళా, పని చేస్తున్నారు.
పని చేస్తున్నారా?
మా వాళ్ళు పర్ఫెక్ట్, ఉన్నా లేకపోయినా పని చేస్తున్నారు. ఎక్కడ ఆపాము? ఏ త్రీ ఎక్స్ఎల్ అయిపోయింది కదా మేడం.
త్రీ ఎక్స్ఎల్ అయిపోయింది సార్. త్రీ ఎక్స్ఎల్ సైజు మనం చెప్పేశాము.
జార్జెట్ గురించి డబుల్ ఎక్స్ఎల్ అని ఏదో చెప్తా ఆపే కదా, జార్జెట్ డబుల్ ఎక్స్ఎల్ వేసావా? జార్జెట్ ఎక్స్ డబుల్ ఎక్స్ఎల్ లేవు అని బాధపడుతున్నారా? బాధపడద్దు. డబుల్ ఎక్స్ఎల్
సార్ జార్జెట్లో టూ ఎక్స్ఎల్ వచ్చిందా సార్? ఎప్పుడు ఎక్స్ఎల్ వరకే కదా సార్ మనం షేర్ చేసేది, అది కూడా బుట్ట హ్యాండ్స్లో వచ్చినాయా?
ఇదిగోండి, two X L size, puff hands with lining చూడండి, థ్రెడ్స్ సూపర్గా ఉంటుంది.
ఏ surprise. సూపర్ సార్ అసలు.
బార్డర్ కల్లీ కూడా చూడండి.
అవును, ఎక్సెస్తో మనకి ఇచ్చారు.
సరే ప్రైస్ కావాలిగా మరి, కింగ్ కాంగ్ స్పెషల్ ప్రైస్ చెప్పనా?
Yes sir, super sir అసలు.
Two fifty five, just two fifty five, సూపర్గా ఉంటుంది.
Super super. Two X L special రెండు వందల యాభై ఐదు రూపాయలు. ఫస్ట్ టైం పర్ఫెక్ట్ ఇలాంటి ఈ అమరన్ బుట్ట ఫ్రాకుల్లో చూడడము.
ఇది చూడండి చికెన్ వర్క్ ఎంత లాంగ్ ఉందో ఫ్రాక్ చూడండి, ఫుల్ స్పెషల్ కంటిన్యూగా.
All over yes sir, almost మళ్ళీ కట్ బార్డర్ వచ్చింది.
ప్రైస్ చెప్పమంటారా?
ఎస్ సార్, ఎస్ సార్, కలీ thread వరకు three thirty nine rupees only అనమాట.
Three thirty nine, three thirty nine. అసలు ఆఫర్ వీడియో ఎట్లా షూట్ చేస్తాను నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. చాలా హెవీగా స్పెషల్గా చేద్దాం అనుకున్నాం, ఏదో అలా జరిగిపోయింది. కానీ ఏం చేస్తాం, ఎట్లా షేర్ చేసినా మన వాళ్ళు చూస్తారు. అదొకటి బాగా నచ్చింది నాకు.
చూస్తారు.
చూస్తారు, చక్కగా స్టోర్ విజిట్ చేస్తారు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి గద్వాలు
గద్వాళ్ళు అసలు ఫ్యాబ్రిక్స్ సంబంధం లేదు, సైజెస్ three X L special size చాలా బాగుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ మేడం గారు సైజ్ చూడండి, triple XL size ఎట్లా ఉందో వర్క్ చూడండి,
పార్టీ వేర్ లుక్ అనమాట. నెక్కి యోక్ పార్ట్కి Super super super.
ఫుల్ వర్క్ స్పెషల్గా. so hands చూడండి.
Yes sir,
ఈ ఐటమ్ వచ్చేసరికి today special offer price
చాలా హెవీ అండి, చాలా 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 హెవీ అండి.
colours matching
And dark purple, navy blue, అలానే onion shade and pink colour.
వచ్చేసరికి price today King Kong special offer price three fifty nine,
Three fifty nine rupees only, three X L size.
just three fifty nine.
And ఈ ఫ్యాబ్రిక్ మీద అండ్ మనకు గద్వాల్ ఫ్యాబ్రిక్ మీద ఇంత హెవీ సీక్వెన్స్, ఇంత నెక్ వరకు మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ టూ ఎక్స్ఎల్లో మనకు వచ్చేసరికి జార్జెట్ ఫ్రాక్స్ చూపించాము, అండ్ మనకు వచ్చేసరికి టూ పీస్ సెట్స్ చూపించాము, అలానే మనకి stone works, digital works.
Madam గారు ఇచ్చండి, ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా ఉన్నాయి.
Yes sir,
ఇంకా దీంతో క్లోజ్ చేద్దాం మేడం గారు, చాలా work ఉంది.
sir please sir
please madam, చాలా అంటే చాలా వర్క్ ఉంది. కావాలి శారీస్ ఒక రెండు మూడు డిజైన్స్ ఏమన్నా చూద్దాం. అవ్వదు ఊరకే అంటున్నాను.
sir
Double X L size,
yes sir.
double X L size super ఉంటుంది మొత్తం కూడా.
Frills, self frills and మనకు వచ్చరికి neck, high neck.
ఇది వచ్చేసరికి క్లాత్ పేరు ఏదో ఉంది మేడం గారు, అది చెప్పాడు నాకు గుర్తు రావట్లేదు ఈ ఆఫర్ సేల్లో.
Yes sir,
ఇది కూడా అంతే three fifty nine, three fifty nine.
three fifty nine rupees, చాలా బాగుంది.
Two colours special ఉంటాయి, టూ కలర్స్ స్పెషల్ ఉంటాయి.
సో మంచి light green and light lavender colour chart అయితే చాలా బాగుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట.
వీటిలో చాలా ఉన్నాయి మేడం గారు, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్. సర్లేండి పర్వాలేదు.
అసలు ఈ కలెక్షన్ చూస్తే మతిపోతుందండి.
ఇంకా బెర్లిన్లో అది కొత్త ఐటమ్ ఉంది, అడిగికెళ్ళిపోయినట్టుంది.
బెర్లిన్
నెక్స్ట్ సైడ్ కట్స్ పిల్లలు madam, I mean kids wear.
పేరు బాగుంది. అయి సరే sir,
Kids wear అంటే మళ్ళీ కిడ్స్ వేర్ వాళ్ళు అందరూ వచ్చి పడేయాలి అట్లా కాదు. Two piece sets, eight years, nine years, ten years kids wear two piece sets, ten years.
two piece sets sir, eight years nine years ten ఇయర్స్కి two Piece sets వచ్చినాయా?
ఇదిగోండి madam two piece sets.
So cute.
మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. మన స్టోర్కి ఎక్కడెక్కడ ఎంత దూరం నుంచి ఎందుకు వస్తారంటే మన దగ్గర అన్ని రకాల వెరైటీస్ ఒకే చోట ఉంటాయి. మార్కెట్తో సంబంధం లేకుండా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైసెస్లో మంచి క్వాలిటీ ఇస్తాం. ఇదే ఇది ఒక్క కారణమే మన స్టోర్కి ఎక్కడెక్కడ నుంచో కస్టమర్స్ రావడానికి. చూడండి, జస్ట్ టూ వన్ నైన్,
సో శ్రీనగర్ నుంచి ఇప్పటి వరకు జర్నీ జరగడానికి రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది దాని నుంచి నన్ను చూపి చూపి అంటుంది. ఇది ఒక ఐటమ్, ఇది మస్తు ఉంటుంది ఐటము.
చూపించేయండి అయితే మరి. సో ఫ్రంట్ పార్ట్ అంతా కూడా అంటే మంచి ఫ్లవర్ ఇచ్చారు బొటిక్ స్టైల్లో.
మేడం ఆగండి మేడం గారు, అప్పుడే మీరు ఫ్రంట్ పార్ట్ అని చెప్పేస్తారండి. ఇంకా మొత్తం ఓపెన్ చేయని వేరే వర్క్ చూడండి.
ఓహో, ఇంత లోడెడ్ వర్క్ వచ్చిందా?
మరి ఏంటని భలే మనిషి ఉన్నారు మేడం మీరు.
ఓకే ఓకే ఓకే. సో మనకు సో చూడండి ఎంత వర్క్ వచ్చిందో.
చూడండి ఫ్రంట్
నేను ఫ్రంట్ పార్ట్కి అంత అంటే యాంగ్జైటింగ్ అయిపోయాను. అలానే హ్యాండ్స్ కూడా మనకి పైపింగ్ వచ్చిందనమాట. ఓవరాల్ లుక్ అయితే ఇది చాలా బాగుంది.
ప్రైస్ చెప్తే మీకు వదిలేయటం వచ్చండి. ప్రైస్ చెప్తే ఎదిరేస్తారు ఖచ్చితంగా.
అవునా?
Two twenty five
Two twenty five rupees వేసినట్టే.
Yes sir.
Two twenty five Double X L లో బ్రాండెడ్ కుర్తీస్.
Yes sir.
సో ఇట్లాంటి చాలా ఉన్నాయిలేండి. సో అర్థమైంది కదా సిచ్యువేషన్. సో అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ మీకు స్వాగతం సుస్వాగతం పలుకుతుంది. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు మరి Surat Bombay discount store, Guntur city market. జై హింద్.
Thank you so much sir. So ఇదనమాట. సో ఫైనల్లీ ఈరోజు అయితే వీడియో తీసుకున్నా, మీకోసం వీడియో తీసుకొని వెళ్తున్నాను. సో నా డ్యూటీ అయిపోయిందండి, ఇంకా మీ డ్యూటీయే. ఈ ప్రైజెస్కి ఈ కలెక్షను అండ్ ఈ ప్యాటర్న్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్పీడ్ స్పీడ్గా మన స్టోర్కి అయితే వచ్చేసేయండి. చూసారు కదా, షాపులు గొడవలు దాటి ఇంతవరకు వచ్చి కూడా మీకోసం అయితే వీడియో తీసుకున్నాం. సార్ కూడా అంతే కొంచెం టైం తీసుకొని మనకైతే పెట్టి మరీ వీడియో అయితే ఇచ్చారు. సో అసలు మిస్ చేసుకోకండి.